హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. Today topic మన మైనర్ అకౌంట్ ఏదైతే ఉందో, మన CSP దగ్గర ఓపెన్ చేసిన అకౌంట్ ఏదైతే మైనర్ అకౌంట్ ఉందో ఆ అకౌంట్కి ఆధార్ నెంబర్ సీడింగ్ చేసి ఆధార్తో విత్డ్రాల్ ఎలా చేయాలనే దానిపైనండి. సో వీడియో మీకు కంప్లీట్గా చూడండి, కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కంప్లీట్గా చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో let us start topic అండి. సో దానికి ముందుగా మనం ఏం చేయాలంటే కనుక సిప్ నెంబర్ ఏదైతే ఉందో సిప్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అంటే మీకు ప్రీవియస్ చూపిస్తున్నాను, ఆధార్ నెంబర్ లింక్ లేనప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. సో సిప్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసుకున్న తర్వాత మనకు ఒక పాపప్ వస్తుంది. So mobile number and Aadhaar number is not seeded అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇక్కడ చూశారు కదా, Aadhaar number is not seeded in this account, please advise to customer seed the is Aadhaar number and APS registration in the account అని చెప్పేసి ఉంటుంది. సో ఓకే చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆధార్ సీడింగ్ ఆప్షన్ ఎక్కడ ఉందో తెలుసు కదా, SBI Aadhaar service 2లో ఆధార్ సీడింగ్ డీసీడింగ్ సర్వీసెస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ the service అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఆధార్ సీడింగ్ సర్వీస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. Account number plus Aadhaar number enter చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ సర్వీస్ అనేది మనకు ఇక్కడ ప్రస్తుతానికి వర్క్ చేయట్లేదు. Aadhaar seeding and deseeding enquiry failure అని వచ్చింది కాబట్టి సో ఈ ఆప్షన్ అనేది మనం ట్రై చేయాలి. ట్రై చేసిన తర్వాతనే మనం వేరే స్టెప్కి వెళ్ళాలి. సో ఇది ఇక్కడ ఫెయిల్ అవుతుంది కాబట్టి మనం వేరే ఫర్దర్గా సీడింగ్ అనేది చేద్దాము. దానికి మనం ఏం చేయాలంటే కనుక మనం ఏదైనా ఒక బ్రౌజర్ని ఎంచుకోవాలన్నమాట. బ్రౌజర్ అనేది క్రోమ్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ search Google or type of URL అని ఉంది కదా, సో ఇక్కడ మనం NPCI అని టైప్ చేసుకోవాలి. NPCI type చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్స్ వస్తుంది కదా, National Payments Corporation of India NPCI enabling digital అని చెప్పేసి. సో దీనిపైన ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. కన్జ్యూమర్ అనే ఆప్షన్ ఉంది కదా, సెకండ్ వన్ ప్రోడక్ట్ పక్కన కన్జ్యూమర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మనం దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. కన్జ్యూమర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు కొన్ని ఆప్షన్స్ వచ్చాయి కదా కింద. ఇక్కడ మనం భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని చెప్పేసి వచ్చింది కదా, దీనిపైన మనం ఎంటర్ చేసుకోవాలి. సో ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో చూస్తే home, Aadhaar seeding, account details, Aadhaar mapped status, Aadhaar mapping history and request status check అని ఉంది కదా. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఆధార్ మ్యాప్ ఉందా లేదా అని చెక్ చేద్దాము. సో ఇక్కడ ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి.
సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కింద క్యాప్చా ఏదైతే అడుగుతుందో క్యాప్చా అనేది ఎగ్జాక్ట్ ఎంటర్ చేసుకోవాలి. సో చెక్ స్టేటస్ చూసిన తర్వాత క్యాప్చా ఇన్వాల్డ్ అని వచ్చింది కాబట్టి సో మనం మళ్ళీ క్యాప్చా రీ ఎంటర్ చేసుకుందాము. సో ఎంటర్ చేసుకున్న తర్వాత చెక్ స్టేటస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏదైతే లింక్డ్ మొబైల్ నెంబర్ ఉందో లింక్డ్ మొబైల్ నెంబర్కి మన ఓటీపీ వెళ్తుంది అనమాట. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకుందాము. సో ఇక్కడ అలర్ట్ వచ్చింది కదా, the given Aadhaar number is not seeded NPCI mapper, you may proceed with seeding request అని చెప్పేసి అంటుంది. సో ఇక ఓకే చేసుకున్న తర్వాత మనకు ఆధార్ సీడింగ్ ఏదైతే ఉందో ఆధార్ సీడింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సీడింగ్ అనేది ఫ్రెష్ కాబట్టి ఫ్రెష్ సీడింగ్ చేసుకోవాలి. సీడింగ్ చేసుకున్న తర్వాత మనకి ఏదైతే అకౌంట్ నెంబర్ ఉందో అకౌంట్ నెంబర్ ఏదైతే అకౌంట్ ఉందో ఆ ఏ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ State Bank of India select చేసుకుంటాను నేను. సో ఇక్కడ మనకు fresh seeding or movement from the bank అని అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏమన్నా ఉంటే కనుక ఆ బ్యాంక్ నుంచి వేరే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఆప్షన్స్ అండి ఇక్కడ. లేదు ఫ్రెష్ సీడింగ్ అయితే ఫ్రెష్ సీడింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫ్రెష్ సీడింగ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన అకౌంట్ నెంబర్ అడుగుతుంది, అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇక్కడ మనము ఏదైతే మనం సీడింగ్ చేయాలనుకుంటున్నామో సీడింగ్ అనేది అకౌంట్ అనేది నీడ్ టు కంపల్సరీ అనేది ఆధార్తో ఓపెన్ అయి ఉన్న అకౌంట్ మాత్రమే అవుతుందన్నమాట. ఆధార్ మ్యాప్ తో ఓపెన్ అయిన అకౌంట్కి వేరే అంటే ఓటర్ ఐడి తోటి కానీ పాన్ కార్డ్ తోటి కానీ అలా వేరే ఐడి ప్రూఫ్ తోటి ఓపెన్ అయిన అకౌంట్స్ మాత్రం ఇది సాధ్యపడదు. సో ఇక్కడ మనం ఇక్కడ terms and condition by submitting my Aadhaar number అని ఉంది కదా, ఇక్కడ ఓకే టిక్ మార్క్ చేసుకున్న తర్వాత కింద క్యాప్చా అనేది ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేసుకోవాలి. సో సబ్మిట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కదా, అది కంపల్సరీ టైం ఉంటే చదవండి. సో ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత అగ్రి అండ్ కంటిన్యూ ఉంది కదా, ఇక్కడ మనం అగ్రి అండ్ కంటిన్యూ సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అనేది మన ఓటీపీ వెళ్తుంది. మనకు ఆధార్కి ఏదైతే సీడ్ అయిన నెంబర్ ఉందో సీడ్ అయిన నెంబర్కి ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఇక్కడ press OK initiate request State Bank of India అని ఉంటుంది, ఇది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి.
సో ఇక్కడ చూశారు కదా, సక్సెస్ స్టేటస్ అనేది సక్సెస్ వచ్చింది. Your Aadhaar number successfully seeded State Bank of India, the account number is so and so 1297 అని లాస్ట్ 4 డిజిట్స్ చూపించింది కదా. సో ఇప్పుడు మీకు ఆధార్ సీడింగ్ అనేది అయిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. సో దానికి మనం ఏం చేయాలంటే ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఆధార్ నెంబర్ మళ్ళీ రీఎంటర్ చేసుకోవాలి. రీఎంటర్ చేసుకున్న తర్వాత క్యాప్చా ఏదైతే ఉందో క్యాప్చా ఎగ్జాక్ట్స్ టైప్ చేసుకుని మనం సెక్ స్టేటస్ చేసుకోవాలి. సో మళ్ళీ మనకు ఆధార్కి అనేది ఓటీపీ వెళ్ళిపోతుంది. సో ఆ ఓటీపీ అనేది మళ్ళీ మనం ఎంటర్ చేసుకోవాలి. సో ఎంటర్ చేసుకున్నాక కన్ఫర్మ్ చేసుకోవాలి. సో చూశారు కదా, Aadhaar mapping status enabled for DBT. Bank name వచ్చేసి State Bank of India, mapping flag yes. So mapping date వచ్చేసి ఈ రోజు డేట్ 23/3/2025. సో ఇది స్టేటస్ అంటే మ్యాపింగ్ చేసే ప్రాసెస్. సో మ్యాపింగ్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మనకు ఆధార్ విత్డ్రాల్ అవుతుందా, డిపాజిట్ అవుతుందా లేదా అనేది చెక్ చేద్దాము. దాన్ని చెక్ చేయాలంటే మన ఓన్ సైట్కి అంటే కియోస్క్ సైట్కి వెళ్ళిపోవాలి. మ్యాపింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే కనుక ఏఈపీఎస్ సర్వీస్ ఏదైతే ఉందో ఏఈపీఎస్ సర్వీస్ అనేది రిజిస్ట్రేషన్ చేయాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఏఈపీఎస్ సర్వీస్ మెనూలోకి వెళ్ళి ఏఈపీఎస్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ AEPS flag registration and modification service వస్తుంది. అందులో మనం register first of all registration R for register అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సిప్ నెంబర్ వెళ్తుంది. సిప్ నెంబర్ లేదంటే ఆధార్ నెంబర్ తోటి చేసుకోవచ్చు. సో నేను సిప్ నెంబర్ తోటి చేసుకుంటాను. సిప్ నెంబర్ ఎంటర్ చేసుకున్నాక మనకు వెరిఫై అనేది సెలెక్ట్ చేసుకోవాలి. వెరిఫై సెలెక్ట్ చేసుకున్న తర్వాత కస్టమర్ ఫింగర్ అనేది ఆధార్ అథెంటికేషన్ అనేది అడుగుతుంది. సో ఆధార్ అథెంటికేషన్ మనం అగ్రి చేసుకోవాలి. సో ఆథరైజ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సిప్ నెంబర్ డిఫాల్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం అకౌంట్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అకౌంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆఫర్స్ ఏదైతే ఉందో ఆఫర్స్ అనేది సెలెక్ట్ చేసుకొని ఏపీఎస్ ఆనర్స్ లిమిట్ వచ్చేసి 30,000 చేసుకోవాలి. ఆఫర్స్ లిమిట్ అనేది 50 రూపీస్ చేసుకోవాలి. 50 రూపీస్ ఎందుకు చేసుకోవాలంటే కనుక ఇప్పుడు ఈ కస్టమర్ 50 చేసుకోవడం వల్ల మనకు సిఎస్పికి మన ఎస్బీఐకి సిఎస్పికి అడ్వాంటేజ్ ఏంటంటే కనుక కస్టమరే మన దగ్గరికి నేరుగా వస్తాడు. ఎందుకంటే బయట తీసుకోవడానికి ఛాన్సెస్ ఉండదు. బయట 50 కన్నా ఎక్కువ విత్డ్రాల్ అనేది కాదు. సో అంటే ప్రైవేట్ నెట్వర్క్స్ ఏవైతే ఉన్నాయో మన ఎస్బీఐ క్యూఎస్ కంటే ఆథరైజ్ సిఎస్పి సెంటర్స్ కాకుండా నార్మల్గా ప్రైవేట్ పోర్టల్స్ నుంచి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50 కన్నా ఎక్కువ రాదన్నమాట. సో అది మనం 50 సెలెక్ట్ చేసుకుంటే కస్టమర్ మన దగ్గరికి వస్తాడు, మన హ్యాండ్ హోల్డింగ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ 50 సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను సబ్మిట్ చేస్తాను. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళొకసారి కన్సెంట్ ఫర్ అథెంటికేషన్ అంటే ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. సో అగ్రి చేసుకోవాలి.
అగ్రి చేసుకున్న తర్వాత ఒక చిన్న పాపప్ వస్తుంది, customer will be registered AEPS owners of transaction, please click okay అని చెప్పేసి ఉంటుంది. ఓకే చేసుకోవాలి. సో ఓకే చేసుకున్నాక మన కస్టమర్ ఫింగర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఏదో ఒక ఫింగర్ సెలెక్ట్ చేసుకొని ఆథరైజ్ చేసుకోవాలి. ఆథరైజ్ చేసుకోగానే కస్టమర్ ఫింగర్ అనేది స్కాన్ అవుతుంది అన్నమాట. చూసారు కదా, your request AEPS registration successfully with journal number అని చెప్పేసి వచ్చింది కదా. సో ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు నేను అదే సిప్ నెంబర్ తోటి ఏపీఎస్ లింక్ అయిందా, ఆధార్ లింక్ అయిందా లేదా అని చెక్ చేస్తా. సో సబ్మిట్ చేసుకున్న తర్వాత ఓకే చేసుకోవాలి. సో లాస్ట్ మెసేజ్ చూసారు కదా, లాస్ట్ మెసేజ్ ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అన్నారు. లాస్ట్ మెసేజ్ ఏమో ఆధార్ not seeded అని చెప్పేసింది, ఇప్పుడేమో ప్లీజ్ సెలెక్ట్ ఓకే అని చెప్పేసి వచ్చిందన్నమాట. సో ఓకే చేసుకోగానే మనకు ఆటోమేటిక్గా ఏపీఎస్ ట్రాన్సాక్షన్స్ కానీ వెళ్ళిపోయింది కదా. సో ఏపీఎస్ ట్రాన్సాక్షన్లో నేను ఆనర్స్ డిపాజిట్ చేసి చూపిస్తాను మీకు. సో సబ్మిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది, అగ్రి చేసుకోవాలి. సో ఆథరైజ్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకే చేసుకున్న తర్వాత సో ఓకే చేసుకోవాలి, అటెన్షన్ అని చెప్పేసి confirmation page account number okay కదా. సో అకౌంట్ నెంబర్ వెరిఫై చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకోవాలి, సక్సెస్ఫుల్ అయిపోయింది.
రూపాయలు 1 100.
సో ఇది ప్రాసెస్.
ఓన్లీ.
మైనర్ అకౌంట్కి మనం ఆధార్ ఎలా అనేబుల్ చేసి ఆధార్ నుంచి విత్డ్రాలు ప్లస్ డిపాజిట్ చేసే విధానం.
మీ ఖాతాలో క్రెడిట్ కాబడినది.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.